ఉల్లాస పల్లవిత పాలిత సప్తలోకీ నిర్వాహ కోరకిత నేమ కటాక్షలీలాం శ్రీరంగహర్మ్యతల మంగళ దీపరేఖాం శ్రీరంగరాజమహిషీం శ్రియమాశ్రయామః. ప్రియ భగవద్బంధువులారా, గోదాస్తుతి అనేటువంటిది ఒక అత్యద్భుతమైనటువంటి స్తోత్రాన్ని మనకి కవితార్కిక సింహులు, సర్వతంత్ర స్వతంత్రులు, సాక్షాత్తు శ్రీ వెంకటేశ్వర స్వామి చేత వేదాంత దేశికులుగా భావింపబడినటువంటి వెంకటనాథార్యులు అనేటువంటి మహానుభావులు మనకి అందించారు. ఇందులో అత్యద్భుతమైనటువంటి శ్లోకాలు, అమ్మ యొక్క పురుషకార స్వరూపాన్ని చెప్పేటువంటి శ్లోకాలు, స్వామి యొక్క వైభవానికి అమ్మ ఎలా మూలకారకురాలో నిరూపించేటువంటి శ్లోకాలు, ఆవిడ యొక్క పట్టమహిషిత్వాన్ని, ప్రాభవాన్ని, వైభవాన్ని చాటేటువంటి శ్లోకాలు, ముఖ్యంగా సూడి కుడుత్త నాచియారని అమ్మ పేరు పొందినట్లుగా ముడిచి విడిచిన దండలని స్వామికి సమర్పించడంలో ఆ దండల కోసం స్వామి ఎలా ఆశపడుతున్నాడు అనేటువంటి దాన్ని ప్రత్యేకంగా వర్ణించినటువంటి అద్భుత శ్లోకాలు ఎన్నో చోటు చేసుకుని ఉన్నాయి. ఆ వైభవాల్ని మనం ఆస్వాదిస్తున్నాము. ఈనాడు మనం 20వ శ్లోకంలోకి ప్రవేశిస్తున్నాము. ఇందులో అమ్మ యొక్క ప్రేమ సంభరితములైనటువంటి చూపుల యొక్క వర్ణనని వేదాంత దేశికులు మనకి వర్ణిస్తున్నారు అని. ఇంతదాకా ఆ దండ ఆవిడ ముడిచి, ఆవిడ ముడవడంలో కూడా ఉద్దేశం ఏమిటిట, ఈ దండ అంత జగన్మోహనుడైనటువంటి స్వామికి అసలు ఎంత అందంగా ఉంటుందో ముందు నేను వేసుకుని చూస్తే నాకే ఎంత బాగుంటే స్వామికి ఇంకా ఎంత బాగుంటుందో అనేటువంటి ఆలోచనతోటే అమ్మ దాన్ని ధరించింది అని చెప్తూ ఆ దండని గురించి, ఆ మాలికలో ఉండేటువంటి సౌరభాలని గురించి, తత్సౌరభాలని మధువుల్ని ఆస్వాదిస్తున్నటువంటి తుమ్మెదల గురించి, అవి ఏర్పరిచినటువంటి ఛత్రముగా ఏర్పడినటువంటి అద్భుత దృశ్యాన్ని గురించి మనకి ఎన్నో వర్ణనలు చేస్తూ వచ్చినటువంటి వేదాంత దేశికులు ఈనాటి శ్లోకంలో ఆ ప్రేమ చూపుల వర్ణన ఎలా ఉంటుంది అనేటువంటి దాన్ని మనకి తెలియచేస్తున్నారు. ఆ శ్లోకాన్ని మనం అనుసంధానం చేసుకుందాం. ధన్యే సమస్త జగతాం పితురుత్తమాంగే త్వన్మౌళిమా సంవరణేన భూయః ఇందీవరస్రజమివాదధృతి త్వదీయాని ఆకేకరాణి బహుమాన విలోకితాని. ఆకేకరాణి బహుమాన విలోకితాని. ఆహా, ఆ చూపులు ఉన్నాయే అవి బహుమానముగా అంటే ప్రేమ పురస్సరంగా చూసేటువంటి చూపులు. చూపుల్లో ఎన్ని రకాల శక్తులు ఉంటాయో మనం లోకంలో నిత్య అనుభవంలో ఎదుర్కొంటూనే ఉంటాం. ఒక్కొక్కళ్ళు ఈ మధ్య మీరందరూ కూడా అన్నిటిలోనూ చూసి విని ఉంటారు. నా చూపులకు ఎంతో శక్తి ఉంది, ఈ శక్తితోటి నా ఎదురుకుండా కొంత దూరంలో పెట్టినటువంటి ఒక గ్లాసును నేను బద్దలు కొట్టగలను అని చెప్పి ఒక ఆయన తన చూపులోని తీవ్రత చేత గాజు గ్లాసులని బద్దలు కొట్టినటువంటి దృశ్యాన్ని మనం చూసాము, చదివాము, తెలుసుకున్నాం. అంటే చూపుకి అంత శక్తి ఉంటుంది. అది ప్రేమమయంగా మారినప్పుడు పరమ కర్మకే ప్రాధాన్యాన్ని ఇచ్చారా? కాణాదులు మొదలైనటువంటి వాళ్ళు అనుమానంతోటే నిన్ను తెలుసుకుంటాము అని అన్నారా? మనకేమంత అవసరం? శాస్త్ర ప్రమాణంగా భగవత్ తత్వాన్ని నిరూపించినటువంటి ఆర్ష సంస్కృతికి చెందిన వాళ్ళం మనం అందరం కూడా. కాబట్టి అత్యద్భుతమైనటువంటి నీ రూపాన్ని, రూపంతో పాటు నీ భంగిమని అంతటినీ కూడా మేము ఎంతో అందంగా చూడగలుగుతున్నాం తల్లి. అందువల్ల ఆనాడు మనువు దాకా ఉండేటువంటి మహానుభావులు, రాజులు, చక్రవర్తులు అందరూ ఏ నీ దివ్య మంగళ రూపాన్ని లక్ష్మీ విశిష్టుడైనటువంటి భూ విశిష్టుడైనటువంటి శ్రీ భూ నీళా సమేత శ్రీమన్నారాయణుని సేవించి ఏ ఏ పరివారం అంతా కూడా శాశ్వత కీర్తిని సంపాదించుకున్నారో అలాంటి తత్వాన్ని మేం కూడా కొలిచి నీ కటాక్షాన్ని పొందాలనుకుంటున్నాము అని చెప్పి వేదాంత దేశికులు మనం అందరం ప్రార్థించాలి అని మనకి సూచన చేశారు. ఆ తత్వాన్ని మనం ప్రార్థిద్దాం. ఓం నమో వెంకటేశాయ.